హాయ్ అండి, నమస్తే. నేను మీ శ్రీలక్ష్మి. చకచకా చిట్కాలు చూసేద్దామా? ఇంకా ఆకుకూరలు కడిగేటప్పుడు అందులో ఒక పావు స్పూన్ పసుపు, ఒక అర స్పూన్ ఉప్పు వేసి ఒక పావు గంట తర్వాత కడిగితే దాని మీద ఉన్న పురుగు మందు అవశేషాలన్నీ శుభ్రంగా పోతాయి. ఇంకా ఉల్లిపాయలు మొలకలు రాకుండా ఉండాలంటే అందులో కొన్ని వెల్లుల్లిపాయలు వేసి పెడితే ఉల్లిపాయలు మొలకలు రాకుండా ఉంటాయి. ఇంకా గోడల్లో చిన్న చిన్న రంధ్రాలు, పగుళ్ళు ఉన్నాయా? వాటిలో పురుగులు చేరకుండా ఉండాలంటే ఒక పదునైన కత్తికి పల్చటి బట్ట చుట్టి దాని మీద పురుగు మందు వేసి పగుళ్ళలో బాగా లోతుగా రాస్తే బొద్దింకలు వంటివి ఆ పరిసరాల్లో కూడా రాకుండా ఉంటాయి. తలలో చర్మం పొడిగా ఉన్నప్పుడు ఆ పరిస్థితి చుండ్రుకి దారి తీయకుండా ఎలా జాగ్రత్త పడాలో చూద్దాం. కొంచెం కొబ్బరి నూనె తీసుకుని గోరువెచ్చగా చేసి శిరోజాలను పాయలు పాయలుగా తీసి వెంట్రుకల మూల మూలలకు బాగా పట్టేలా మునివేళ్లతో పది నిమిషాలు బాగా మర్దనా చెయ్యాలి. ఆ తర్వాత వేడి నీళ్ళలో ముంచిన టవల్ను తలకు చుట్టి పది నిమిషాల తర్వాత తలస్నానం చేస్తే పొడి చర్మం సమస్య తగ్గుతుంది. కోడిగుడ్లు ఉడికించేటప్పుడు పెంకులు సులువుగా రావాలంటే అందులో ఐదు చుక్కలు వంట నూనె వేసి ఉడికించండి. పెంకులు చాలా సులువుగా ఊడొచ్చేస్తాయి. సునాముఖి ఆకు, మందార ఆకు మెత్తగా నూరి జుట్టుకు పాయలు పాయలుగా విడదీసి తలకు బాగా పట్టించాలి. ఒక గంట తర్వాత తలస్నానం చేస్తే జుట్టు నల్లగా ఒత్తుగా పెరుగుతుంది. ఇంకా స్టెయిన్లెస్ స్టీల్ తదితర పాత్రలపై జిడ్డు మరకలు ఉండిపోయాయా? వాటి మీద ఒక పల్చటి బట్ట వేసి దాని మీద స్క్రబ్బర్తో రుద్దితే గీతలు పడకుండా జిడ్డు మాత్రం వదిలిపోతుంది. తేనెను దెబ్బల దగ్గర రాసుకుంటే దెబ్బలు పెచ్చులు కట్టకుండా తొందరగా మానిపోతాయి. ఇంకా మురికిగా ఉన్న బాటిల్స్ క్లీన్ అవ్వాలంటే ఒక స్పూన్ వెనిగర్, ఒక స్పూన్ బియ్యం వేసి మూత పెట్టి కుదిపితే జిడ్డు పోతుంది, క్లీన్ కూడా అవుతాయి. ఇంకా కమలాపండు రసం ముఖానికి రాసుకుంటే నల్లటి మచ్చలు తగ్గడమే కాక చర్మరంధ్రాలు తెరుచుకుని శుభ్రపడతాయి, ట్యాన్ కూడా బాగా తగ్గుతుంది. ఇంకా అరటిపండు ఎక్కువసేపు తాజాగా ఉండాలంటే సాధారణ ఉష్ణోగ్రత కన్నా కొంచెం తక్కువ ఉష్ణోగ్రత ఉన్న ప్రాంతంలో పెడితే అరటిపళ్ళు ఎక్కువ రోజులు తాజాగా ఉంటాయి. సన్నగా ఉన్న పిల్లలకు లేత కొబ్బరి పాలు తీసి ప్రతిరోజు ఇస్తే బరువు బాగా పెరుగుతారు. ఇంకా వేడివేడి నీళ్ళల్లో కుంకుడుకాయలు, మందారాకులు వేసి గంటసేపు నానబెట్టి రసం తీసి ఆ రసంతో తలస్నానం చేస్తే వెంట్రుకల జిడ్డు త్వరగా పోతాయి. ఇంకా శిరోజాలు మృదువుగా తయారవుతాయి. వంటగదిలో ఉన్న ఎగ్జిస్ట్ ఫ్యాన్ను ముందు పొడి బట్టతో తుడిచి తర్వాత నీళ్ళల్లో ఒక మూత కిరోసిన్, ఒక స్పూన్ సర్ఫ్ కూడా వేసి అందులో గుడ్డ ముంచి దాంతో తుడిస్తే జిడ్డు మురికి చాలా సులభంగా వదిలిపోతుంది. ఇంకా ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, అరటి పండ్లు, చవన్ప్రాష్, తేనె వంటి ఫ్రిడ్జ్లో అస్సలు పెట్టకూడదు. ఇవేనండి ఈరోజు చిట్కాలు. Thanks for watching.